హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న శనివారం సత్తుపల్లి సిద్ధారం రోడ్ నందు గల దివ్యాంగుల సేవా ఆశ్రమం నుండి పేదలకు అన్నదానం చేయడం జరిగింది. ఇందుకు గాను వేరే వాళ్ళు ఫంక్షన్ చేసుకుంటే వాళ్ళ దగ్గర అన్నీ మిగిలిపోయినాయి అని చెప్పి మాకు తీసుకొచ్చి ఇచ్చారు. అవి చక్కగా ప్యాక్ చేసి కొంతమందికి ప్యాకింగ్ రూపంలో తీసుకెళ్ళి ఇచ్చాము, కొంతమందికి ఏమో బాక్సులు తెచ్చుకుంటే వాళ్ళకి ఆ బాక్సులలో వేసి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన సత్తుపల్లి మలైకే ఫౌండేషన్ వారు మాకు చాలా బాగా సహకరించడం జరుగుతుంది. ప్రతి ఒక్క విషయంలోనూ వాళ్ళు సలహాలు సూచనలు ఇవ్వటం, ఇంకేదైనా హెల్ప్ కావాలన్నా అంటే ప్యాకింగ్లో కానీ, ఇంక ఇతర కార్యక్రమంలో కానీ, భోజనం చేసి డిస్ట్రిబ్యూట్ చేసే విధానంలో కానీ వాళ్ళు మాకు చాలా సాయం చేస్తూ ఉంటారు. అందుకు వారికి, వారి యొక్క కమిటీ మెంబర్స్ కానీ, వారి యొక్క సభ్యులు కానీ ప్రతి ఒక్కరికి మా ట్రస్ట్ తరపున, అంటే Swarnika Charitable Trust తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారి యొక్క సహాయ సహకారాలు మాకు ఇలాగే అందించాలని, ఎల్లప్పుడూ అందించాలని కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మీరు చేసే ఫంక్షన్లు కానీ, ఇతర ఏ కార్యక్రమాలైనా సరే దానికి సంబంధించి భోజనాలు ఏమైనా మిగిలిపోయినా అవి పడేయకుండా, వేస్ట్ చేయకుండా తీసుకొచ్చి మాకు ఇచ్చినట్లయితే మేము నిరుపేదలకి కానీ, ఇంకా అనాథ పిల్లలకు కానీ వారికి ఆ భోజనం అందించడం జరుగుతుంది. ఎందుకంటే భోజనం దొరక చనిపోయే వాళ్ళు కానీ, ఇబ్బంది పడేవాళ్ళు కానీ చాలామంది ఉన్నారు. వారిని దృష్టిలో ఉంచుకొని ఎవరు కూడా అన్నాన్ని వేస్ట్ చేయకండి. ప్రతి ఒక్కరూ మంచి మనసుతో ఆలోచించి అలా అన్నాన్ని వృధా చేయకుండా పేదలకు పంచినట్లయితే వారి కడుపు నింపిన వాళ్ళు అవుతాం. కాబట్టి దీనికి ప్రతి ఒక్కరూ కూడా మిగిలిపోయిన భోజనం ఏమైనా ఉంటే మీరు చేయలేకపోతే మాకు ఇవ్వండి, మేము పేదలకి డిస్ట్రిబ్యూట్ చేస్తాము. ప్యాకింగ్ చేసి లేదంటే వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళైనా సరే డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా అన్నాన్ని వృధా చేయకుండా చూడాలని కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఏమిటంటే ఈ కార్యక్రమాలన్నీ సత్తుపల్లిలో ఉన్న దివ్యాంగులందరం కలిసి చేస్తూ ఉంటామండి. మాకు ఎవరైనా సపోర్ట్గా నిలబడి, ఎవరైనా మాకు తోడుగా ఉండి, మాకు సహకరించి, మాతో పాటు కలిసి ఇలా పేదలకు సాయం చేయడానికి కానీ, వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ, అనేక రకమైన విధాలు అనేక రకమైన విధాలుగా సాయం చేయడానికి కానీ ముందుకు వచ్చినట్లయితే మేము ఇంకా ఎక్కువ సర్వీసు చేయ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఒకసారి ఆలోచించి, మంచి మనసుతో ఆలోచించి మీ సహాయ సహకారాలు, మీ సపోర్టింగ్ మాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.
అలాగే ఎవరైనా వికలాంగులు ఇబ్బంది పడేవాళ్ళు ఉంటే మా ఆశ్రమంలో తీసుకొచ్చి జాయిన్ చేయండి. సత్తుపల్లి సిద్ధారం రోడ్లో ఉంది Swarnika Charitable Trust దివ్యాంగుల సేవా ఆశ్రమం అని ఉంది. అక్కడ జాయిన్ చేసినట్లయితే వారి యొక్క బాగోగులు మేమే చూసుకుంటాము. అలాగే వృద్ధులు కూడా కొంతమంది ఉన్నారు, రోడ్డు పక్కన కానీ బస్ స్టాండ్లలో కానీ అట్టున్నారు. వారు మా దగ్గరకు వచ్చినట్లయితే వారికి మూడు పూట్ల తిండి పెట్టి అన్నీ మేమే చూసుకుంటాము. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా, మీ చుట్టుపక్కల ఇంకెవరైనా ఉన్నా వాళ్ళని మా దగ్గరకు పంపించి తీసుకొచ్చి జాయిన్ చేయండి. వాళ్ళకి మేము అన్ని విధాలుగా తోడుగా ఉండి చూసుకుంటామని చెప్తున్నాను. ఈ విధంగా మేము భోజనాలు ప్యాక్ చేసి తీసుకెళ్ళి బయట డిస్ట్రిబ్యూట్ చేస్తామండి. ఒక్క ఒక్క ముద్ద కూడా వేస్ట్ చేయం. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన మన సత్తుపల్లి వికలాంగులందరికీ మన ఆశ్రమం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన వికలాంగులందరూ ఇలాగే కలిసికట్టుగా ఉండి పేదలకు సాయం చేసే విధంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ మాకు సపోర్టింగ్గా నిలబడి మాకు అండగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.